Praise lord. దేవుని పిల్లలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మీరు క్షేమమని కూడా నమ్ముతున్నాను. మీరందరూ బాగున్నారని, దేవుని ఆలోచన చేత నింపబడుతున్నారని నిత్యము మీ కొరకు చూస్తున్న మీ కొరకు ప్రార్థన జరుగుతుంది, చేస్తూనే ఉన్నాను. మంచిదండి. ఈరోజు ఒక చిన్న మాట, చిన్న ఆలోచన మీతో పంచుకోవాలని మీ మధ్యకు వచ్చాను. కాబట్టి ఆ కొద్దిసేపు స్కిప్ చేయకుండా సేపు ఈ ఆలోచన వింటారని, నాతో పాటు మీరు కూడా దేవుని మహింపరుస్తారని, దేవుని ఆలోచన పట్టుకొని దేవుడి కొరకు మనల్ని మనం భద్రం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారని ఖచ్చితంగా ఈ మాటలు వినాలని కోరు. ఓకే, భక్తుడు పదో కీర్తనలో ఇలా మాట్లాడుతున్నాడు. పదో కీర్తనలో దేవుణ్ణి ఉద్దేశించి మాట్లాడుతూ తనను బాధించిన వారి కొరకు, తను ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరైతే తనని పొంచి బాధ పెట్టి ఆ, తనకి నెమ్మది లేకుండా చేస్తారో వారి నిమిత్తం మాట్లాడుతున్నాడు. అక్కడ మాట్లాడుతున్న ప్రతి మాటను మీరు గమనించినట్లయితే చాలా స్పష్టంగా ఉంటుంది, తను ఎంతో బాధించబడుతున్నాడు. మనుషుల చేత, పన్నాగల చేత, వారి దుష్ట ఆలోచన చేత వారి నోటి నిండా అంట శాపము, పాపము, ఏమి నిత్య వంచనతో వారు కూడి ఉన్నారంట. మరి అలాంటి మనుషులను అనుభవించిన ఈ భక్తుడు మనకి నేర్పిస్తున్న ఒక విషయము ఈ పదో కీర్తనలో మాట్లాడుతున్న మాట. దేవుడు ఆపత్కాలంలో మౌనంగా ఉన్నాడని, మీకున్న సమస్యలోను మీకున్న ఇబ్బందుల్లోనూ కొంచెం దూరంగా ఉన్నాడని కలవరపడుతున్నారేమో. దయించి కొద్ది క్షణాలు వేచి ఉందాం, కొద్ది రోజులు వేచి ఉందాం. ఇదిగో అంటున్నాడు, కొద్ది దినాలు నీకు శ్రమ కలుగుతుందని చెప్పిన దేవుడు, ఈ లోకంలో నా నిమిత్తం మీకు శ్రమ కలుగుతుంది అని చెప్పిన దేవుడు మమ్మల్ని వేచి ఉండమని, నిరీక్షణ కలిగి ఉండమంటు. మరి అలాంటి దేవుడు మనకుండగా ఎందుకు భయపడాలి? ఈరోజు నిరపరాధులను చెరుపుటకై, అవునా, పొంచి ఉన్న దుష్టులను సహితము సంహరించడానికి శక్తి కలిగిన ప్రభువైన దేవుడు మనకుండగా, ఆయన ఆశ్రయదుర్గమే మనకుండగా మనకెందుకు భయం? కీర్తనాకారుడు ఈ భక్తుడు చెప్తున్న ఒక విషయము ఈరోజు మీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మీకున్న సమస్య ఏంటో, మీకున్న ఇబ్బంది ఏంటో, మీకున్న కలవరం ఏంటో, మీ ఆలోచన విధానం ఏంటో దేవుడు సమస్తం ఎరిగిన. మీకు ఏం కావాలో కూడా నిర్ణయితం ఆయనే, ఆయనే నిర్ణయించాడు. మరి ఆయన ప్రణాళిక చొప్పున జరుగుతున్న ప్రతి పరిస్థితుల్లో నువ్వు పాత్రధారి, అంతే కదా. మరి వేచి ఉందా? ఆయన మాటల్ని ఒకసారి మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, దేవుడు కీర్తనాకారుడు భక్తుడు దేవునితో మాట్లాడుతూ, నువ్వు దుష్టులని భుజం మీద భుజములు విరగొట్టు, వారిలో చెడుతనము లేకుండా నువ్వు వారిని ఏం చేయాలి? పరిహరించు, విచారణ చేయాలి. వారిని మీరు ఏం చేస్తారు ప్రభు? మీరు ఒక్కసారి వారి గురించి మీరు పట్టించుకోండి, వారిని మీరు విడుదల చేయండి, వారిని ఇబ్బంది ఇబ్బంది పెడుతున్న ప్రతి ఒక్కరి చేతి నుంచి మీరు వారిని ఆ, తప్పించమని అడుగుతారు.
బాధపడు వారిని, దుఃఖపడు వారిని, ఇబ్బందుల కొలుములో నలిగిపోతున్న వారిని దేవుడు విడిపించగల సమర్థుడు అని భక్తుడు చెప్తున్నాడు. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్న మీరైనా నేనైనా ఎవరైనా సరే ప్రభువు సహాయం మనకుంది. ఆయన న్యాయ నిర్ణేత, న్యాయాధిపతి కదా. ఎవరికి ఏ తీర్పు తీర్చాలో భయపడదుకు భయం, మనకెందుకు దిగులు? ఏ విచారణ చేత, ఏ బాధ చేత దేవుణ్ణి దూరం చేసుకో. దేవుడు లేడని దుష్టుడు మాత్రమే అనుకుంటాడు, బుద్ధిహీనుడు మాత్రమే అనుకుంటాడు. మరి ఎప్పుడైతే మీ బుద్ధి లోపిస్తుందో, లోబులు లోకాశములో ఈరోజు ఎవరైతే ఉన్నారో వారు దేవుడికి భయపడరంట. ఈ కీర్తన చెప్తుంది. అప్పుడు తెలిసిన మీరు నేను ఎవరైనా సరే దేవుని మాటకు లోబడాలి, దేవుని ఆలోచనకి మనం చెవి ఎక్కాలి. ఆయన బాధపడు వారిని, నలిగిపోతున్న వారిని విడుదల చేసేవాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ మాట. మరి మీకు తెలుసు కదా, దేవుని యొక్క ఆలోచన తెలిసినప్పుడు, దేవుని యొక్క ఉద్దేశం తెలిసినప్పుడు, దేవుడి యొక్క ఆ ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చేవాడని తెలిసినప్పుడు మనం ఎందుకు ఆయన్ని విడిచిపెట్టుకోవాలి? ఎందుకు మనం దూరం చేసుకోవాలి చెప్పండి? తెలియదు ఏంటో ఏది లేదుగా. మీరు ఎన్ని అనుభవాలు అనుభవించుంటారు దేవుడి సన్నిధిలో, ఎంత స్తుతించుంటారు, ఎంత ప్రార్థన చేస్తుంటారు. మీరు ప్రార్థన పెట్టినప్పుడల్లా గత సంవత్సరాలు మీ జీవితాల్లో గడిచిపోయిన సంవత్సరాలు చూసుకుంటే ఎన్ని విడుదలలో విమోచన మీరు పొందలేదు, ఎన్ని కార్యాల నుంచి మీరు స్వస్థ పొందలేదు, ఎన్ని విషయాలండి. అన్నిటిని మనము నెమరు వేసుకోవాలి. ఆత్మీయుడికి దేవుడు చేసిన అద్భుతాలు ఎప్పటికీ గుర్తుంటాయి. తెలిసిన నీవు ఈరోజు దేవుడికి దూరంగా ఉండడము, దేవుణ్ణి బాధ పెట్టడము, దేవుడు లేడనుకోవడము, దేవుడు చూడట్లేదే దూరంగా ఉన్నాడు అనుకోవడము, దేవునికి విముఖుడివై ఉండడము మంచిది కాదు కదా. లోబులు, ఈ లోకంలో ఉన్నవారు, దుష్టులు, పొగరెక్కిన వారు మాత్రమే దేవుణ్ణి విసర్జించి భయము లేకుండా పాపం విచ్చలవిడిగా చేస్తారు. వారు తాగుతారు, ఇతరుల్ని బాధ పెడుతూ ఉంటారు, బంధువులైనా స్నేహితులైనా ఎవరికి లెక్క చేయరు, వారి ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటారు. మరి మీరు నేను దేవుని బిడ్డలు, దేవుని ఆలోచన నేర్చుకున్న వాళ్ళు, దేవునికి ఇష్టలుగా ప్రియులుగా ఉండడానికి నీ ప్రతినిత్యం ప్రయాసపడుతున్నవారు. మనం ఎందుకు రాసుకోవాలి? మనం ఎందుకు దేవునికి దూరం అయిపోవాలి? దేవుడు లేడని మనం ఎందుకు నిత్యం బాధపడాలి? రోజు అదే దేవుడు మీతో నేర్పిస్తున్నాడు. దేవునికి దగ్గర అయిపోదాం. దేవునికి ఇష్టమైనది ఏంటో తెలుసా? మీరు మనసు మార్చుకోవడము, దేవునికి దగ్గర అయిపోవడము, మీ ప్రతి కష్టాన్ని దేవుడి మీద వేయడం. ఎన్నో సంవత్సరాల నుంచి వింటున్నాం, అయినా కూడా మన మనసు ఇప్పటికీ మారట్లేదు, మన ఆలోచన విధానం ఇప్పుడు కూడా మారట్లేదు. ఈరోజు మార్చుకుందాం. ఈ వాక్యం వింటున్న మీరైనా ఎవరైనా సరే, ప్రతి యవనస్తుడైనా, పెద్దవారైనా, స్త్రీలైనా, పురుషులైనా, ఎవరైనా, ఎవరెవరిద్దరికి ఈ వీడియో చేరుతుందో ప్రతి ఒక్కరూ కింద కామెంట్ చేయండి. మీ ప్రార్థనా అంశం మాకు తెలియచేయండి. ఎందుకంటున్నానంటే మీరు విన్నారని తెలియడానికి మీ ప్రార్థన విలువైంది కాబట్టి మేము దాన్ని కానుకగా అడుగుతాం. మీ ప్రార్థన మాకు కానుక.
నిజం చెప్తున్నాను, ఈ మాటను గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఖచ్చితంగా మీరు పోస్ట్ చేయండి. మీ ప్రార్థనను నిజంగా విలువైన కానుకగా ఎంచుతాం. ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తాం. నాకు గ్రూప్ ఉంది, ఆ గ్రూప్కి మీ కష్టాలు చెప్తాను, ప్రార్థనాంశం తెలియజేస్తాను. ప్రతినిత్యం మీ కొరకు ప్రార్థించబడతాను. మీరు సాక్షి రూపంలో త్వరలో మాకు మెసేజ్ చేయబోతున్నారు. వందనాలు. ఈ వాక్యాన్ని పట్టుకోండి. ఎవరు బాధించినా, ఎవరు ఏడిపించినా, ఎవరు ఇబ్బంది పెట్టినా దేవుని సహాయం మనకు. ఇమ్మానుయేలుని దేవుడు మన కొరకు పుట్టాడని ఈ యొక్క డిసెంబర్ నెలలో అందరికీ చాటి చెప్పడానికి సిద్ధమయ్యారు కదా. ప్రతి సంఘము ఉత్తేజపరచడానికి, ప్రతి యవనస్తుడు ఉత్సాహంగా ఉండడానికి సిద్ధపడిన మీరు దేవుణ్ణి హృదయంలో ఉంచుకొని ఆయన కొరకు ఆయనకి ఇష్టమైనది చేయాలి. మరి ఆయన న్యాయ నిర్ణేత అయినప్పుడు, ఆయనే మనకు అన్నింటినీ క్షేమాన్ని దయచేస్తున్నప్పుడు భయపడొద్దండి. ఇమ్మానుయేలు దేవుడు నీ కొరకు నా కొరకు పుట్టి ఉన్నారు. ఆ దేవుడే మనకు అన్నిటినీ క్షేమంగా చేస్తాడు. Praise Lord. చిన్న ప్రార్థన చేస్తున్నా. కృపగల తండ్రి, మహోన్నతుడా, మా దేవ, దాసులు నీ బిడ్డలు చక్కగా ఈ వాక్యాన్ని విన్నారు. ఈ ఉదయకాలం, అయా మధ్యాహ్న కాలము, సాయంకాలము నీ సన్నిధిలో గడపడానికి వారు ప్రయాసపడుతుండగా వారి ఆలోచన విధానాన్ని మార్చారు. అయా వారి నిత్యము నీ సన్నిధిలో ప్రభ భద్రపరచబడాలి. నీ కృప వారిని ఆమ ఆవరించి నీ దగ్గర కృప దొరుకుతుంది, విమోచన దొరుకుతుంది, క్షమాపణ దొరుకుతుంది. కావలి వారు ప్రభా వెలుతురు కొరకు, ఉదయం కొరకు కనిపెట్టుకున్న వారిలాగా మేము కూడా నీ యొక్క రక్షణ కొరకు, నీ యొక్క చిత్తము కొరకు, నీ యొక్క మాట కొరకు నిరంతరము కాచుకునే వారిగా సహాయం చేయండి. ఎంతమంది బాధపడుతున్నారో, ఎంతమంది ఇబ్బందుల్లో ఉన్నారో, ఎంతమంది ప్రభువా మార్గము తప్పి తిరుగుతూ అనాలోచితంగా ఏమి చేయాలో తోచుకుంటున్నారు, అందరితో మీరు మాట్లాడండి. మీరే స్పష్టంగా మీరు ఉన్నారని గ్రహింపచేయండి. ఓ దేవా, అద్భుతమైన కార్యాలు, నీ ఆలోచనలు, నీ న్యాయ న్యాయమైన పనులు, న్యాయ విధులు అవి ఉన్నతమైన గ్రహించి నీ ఆలోచన పట్టుకోవడానికి ప్రభువా మీరు కృప చూపించండి. ఎవరు సొంత ఆలోచన వాడకు, ఎవరు కూడా ప్రభువా నీకు దూరం అయిపోకుండా నువ్వు ఉన్నావని నమ్మి నీ మీద భారం వేసి సంతోషం ఉండడానికి మీరే కృప చూపించమని చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి ఒక్కరికి ఎక్కడెక్కడ చేరుతుందో ఈ వీడియో వారందరినీ కూడా మీరు బ్లెస్ చేసి ఆశీర్వదించి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. తండ్రి చిత్తము మీ అందరి జీవితాల్లో సంపూర్ణంగా సిద్ధించును గాక. ప్రైజ్.